గంగమ్మ తల్లి భక్తులందరూ జాయిన్ అవ్వాలి. కార్యక్రమం ప్రారంభమవుతుంది. టైం అయింది ఇప్పటికే. అందరూ చెప్పాలమ్మా, అందరూ కూడా జై గౌరీ పరమేశ్వరికే, గౌరీ పరమేశ్వరికే, గౌరీ పరమేశ్వరికే. జై గౌరీ పరమేశ్వరులకే, గౌరీ పరమేశ్వరులకే, గౌరీ పరమేశ్వరులకే. అంటే వేయండి అమ్మా. ఫ్లైట్ మోడ్లో పెట్టే, ఏం పర్లేదు.
ఫోటో తీసి రాని ఫోటో తీసిండగా.
ఫ్లైట్ మోడ్ పెట్టే. తీస్తున్నప్పుడు ఫోటో తీస్తుంది. మా వచ్చే ఆదివారం నాడు కార్యక్రమం ఏంటంటే, ఉదయాన్నే మనం రేపు నుంచి, రేపు ఉదయం సాయంత్రం ప్రెసిడెంట్ గారు కావాలని మరీ మరీ కోరుకుంటూ ఇప్పుడు మన కార్యక్రమం ప్రారంభిద్దాం. వరుసగా అలా దండం పెట్టుకొని ఇలా దీపాలు మళ్ళీ. మా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా రావాలి. బయట అందరూ కూడా నిలబడ్డాము, త్వరగా వచ్చి జాయిన్ అయిపోవాలి. కిందటి సంవత్సరం ఎక్కడికి వెళ్ళాము అక్కడ రావాలి. ఎవరైనా సరే వచ్చే వాళ్ళు ఉంటే త్వర త్వరగా రావాలి. మా కార్యక్రమం ప్రారంభమైంది, త్వరగా రావాలి దయచేసి. స్టార్ట్ అయిపోతుంది. జై గౌరీ పరమేశ్వర్లకే, గౌరీ పరమేశ్వర్లకే. కుమార్ గారు, మీరు ఎక్కడా కూడా మొబైల్ తిప్పకుండా అడ్డంగానే పెట్టుకొని, పాస్ పాస్లో పెట్టుకొని మొత్తం వీడియో అంతా కూడా ఒక ప్రొఫెషనల్ వీడియోగ్రాఫర్ లా తీయాలి. కుమార్ గారు కంటిన్యూ చేయండి, పాస్ చేసి. గంగమ్మ ఏరియా వాళ్ళు కూడా వస్తారు. జై గౌరీ పరమేశ్వర్లకే. అమ్మ ఒక్కొక్కరు 500 నూట పదహారు తీసి అందులో వేసేయండి హుండీలో. రండి ఫాస్ట్గా.
పైకి ఎందుకు స్వామి?
మరి అక్కడ.
పర్వాలేదు, వస్తారు.
చెప్పులు వేసుకోలేదే.
ట్రైన్ కాదు, రెండు మూడు.
పుట్టమన్ను తీసుకొస్తున్నాం.
తీసుకురావట్లేదు, వెళ్తున్నాం.
ఆ.
ఆడు లేనట్టే ఇంకో సంవత్సరం. ఆడు ఉన్నాడు కదా అందులో. ఆడు ఉన్నాడు కదా.
కుమార్ అన్నాను కదా ఆల్రెడీ. హాయ్ కుమార్ అన్నాను కదా.
వేయండి, వేయండి, వేయండి. వదిలేయండి.
మొత్తం డిజైన్ చేయండి.
పాస్లో పెట్టి.
అందులో నీళ్ళు ఉన్నాయా?
రౌండ్గా వేసుకోవచ్చు. అంతవరకు వెళ్ళాలి ఉండవు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శంకరుడు వచ్చాడు. శంకరుడు వచ్చాడు.
Hello, hello, hello.
ఏమంటున్నారు వెనక నుంచి?
తర్వాత చుట్టూ పళ్ళాలు పట్టి.
సాంగ్స్ ఏంటండి?
దండం పెట్టు, దండం పెట్టు. అమ్మ, అందరూ ఈ అబ్బాయికి చప్పట్లు కొట్టండి.
శివరాత్రికి.
అమ్మా, మీరు అందరూ ఇటు వచ్చేయండి.
ప్రారంభిస్తాము. ప్రతి ఒక్కరూ రేపు సాయంత్రం మర్చిపోవద్దు. 6:30 ఎట్టి బస్సులు వచ్చేయండి. 5 గంటలకే వంటలు స్టార్ట్ చేయండి. 6:30 కల్లా వచ్చేయండి. ఒక గంటే మళ్ళీ వెళ్ళిపోదాం. తర్వాత రోజు మా ఉదయం మీకు నచ్చిన షెడ్యూల్లో మీరు రావచ్చు.